సినిమా టిక్కెట్ల ధరలు ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో పెరిగినంతగా సౌత్ ఇండియాలో ఎక్కడా కూడా పెరగలేదు అనేది సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతుంది. 2 రోజుల నుంచి ప్రత్యేక హ్యాష్ ట్యాగ్ పెట్టి మరీ నడిపిస్తున్నారు. కారణం ఏంటి అంటే ఈ మధ్యకాలంలో డబ్బింగ్ సినిమాలకు కూడా విపరీతమైన ధరలు పెంచేస్తున్నారు అనేది. సగటు ప్రేక్షకులు వాస్తవానికి ఇప్పుడు చాలామంది థియేటర్లకు వెళ్ళడమే తగ్గించేశారు ఈ ఓటీటీలు వచ్చిన తర్వాత. ఓటీటీల్లో సినిమా చూడలేని వాళ్ళు, ఓటీటీలు అందుబాటులో లేని వాళ్ళు, సామాన్యులు చాలామంది, అలాగే అభిమానులు, ఇలాంటి వాళ్ళు ఎక్కువ థియేటర్లకు వెళ్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక రకంగా దోపిడీ చేస్తున్నారు టికెట్ పేరుతో అనేది ఇప్పుడు బాగా ఎందుకంటే వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో అయితే వాళ్ళు ఒక నియంత్రణ కంట్రోల్ పెట్టారు. అక్కడ సిద్ధరామయ్య ప్రభుత్వం 200 రూపాయలు మించి టికెట్ ధర అయితే పెంచడానికి వీలు లేదు అనేది ఒక స్కేలు గీశారు, ఒక లైను. కానీ మన రాష్ట్రంలో అలాగే తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అలాంటిది ఏమీ లేదు. ఎంతైనా పెంచేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. కొన్ని కొన్ని సందర్భాల్లో ముందు 10 రోజులకి పర్మిషన్ తీసుకుంటున్నారు, చాలా ఈజీగా పర్మిషన్లు కూడా ఇచ్చేస్తున్నారు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా టికెట్ల ధరలు తగ్గిస్తే అప్పుడు దాని మీద తీవ్రంగా విమర్శించారు. సినిమా ఇండస్ట్రీ దిగొచ్చేలా చేశారు జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు. ఆ టికెట్లు ఏదో ఒక పాత జీవో తీసుకొచ్చారు తెర మీద. ఓకే, ఆయన కూడా రాజకీయం కోసం చేసి ఉండొచ్చు అప్పట్లో, ఏ వకీల్ సాబ్ కోసం ఇంకో దానికోసం చేశారనేది. కాకపోతే అంతటితో ఆపేసి ఉంటే బాగుండు. తర్వాత మిగిలిన అన్ని సినిమాల మీద అదే జీవో కంటిన్యూ చేయడం అనేది ఫిల్మ్ ఇండస్ట్రీకి ఆగ్రహం తెప్పించింది. ఫలితం ఆయన ఇప్పుడు దిగిపోయారు, దాని ఫలితం కానీ ఒక రీజన్ అది. అయితే ఇప్పుడు ధరలు పెంచేయడం ఒక్కసారిగా మన సినిమాలకే కాదు, డబ్బింగ్ సినిమాలకు కూడా ధరలు పెంచేయడం 10 రోజులకి ముందు, అది ఏ సినిమా అయినా సరే. అంటే ఒక రకంగా ఇది ప్రేక్షకుడి నుంచి భారీ దోపిడీకి సినిమా పరిశ్రమ ప్రయత్నిస్తుంటే దానికి ప్రభుత్వం సహకరిస్తుందా అనేది సోషల్ మీడియాలో ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న.